నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గుడిలో ఎంతో ఇష్టంగా తినేటువంటి పులిహోరని మన ఇంట్లో కూడా అంత టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామా. నేనైతే ఒక కేజీ రైస్తో చేశాను. ఒక పావు కేజీ చింతపండును వేడి నీళ్ళు పోసి నానబెట్టి గుజ్జును తీసేసి సెపరేట్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో తీసినటువంటి గుజ్జును వేసి సరిపడినంత ఉప్పు వేసుకుని తర్వాత పసుపు, చిన్న బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందండి. పులిహోరలో కొంచెం స్వీట్నెస్ యాడ్ అవుతుంది. అలాగే కొంచెం పల్లీల నూనె వేసి దీనిని ఇలా దగ్గర పడనివ్వండి. ఇది నేను ఒక కేజీ క్వాంటిటీతో చేస్తున్నాను. మా ఊర్లో వినాయక నిమజ్జనం సందర్భంగా నేను నా వంతుగా నేను ఈ ప్రసాదం చేసుకుని తీసుకువెళ్ళడం జరిగింది. అలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదిగోండి ఇలా మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల ఆయిల్ పోసుకుని నేను చూపిస్తున్నటువంటి గిన్నె ఆ కప్పు అయినా సరే సరిపోతుంది. శనగపప్పు హాఫ్ కప్పు, మినపప్పు వన్ కప్పు, వేరుశనగ గుళ్ళు వన్ కప్పు, జీడిపప్పు వేసి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తురుముకున్నటువంటి అల్లం, అలాగే ఒక ఎనిమిది పచ్చిమిర్చీలను నేను కచ్చాపచ్చాగా గ్రైండ్ చేశానండి మిక్సీలో. దాన్ని కూడా వేసి ఫ్రై చేసి ఇంగు వేసుకోండి, డెఫినెట్గా బాగుంటుంది పులిహోర. అప్పుడే మనకి గుడిలో ప్రసాదం లాంటి టేస్ట్ వస్తుంది. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత అవి తీసేసి అందులోనే మళ్ళీ ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు కొద్దిగా ఆవాలను వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకుని గ్రైండ్ చేసుకొని మిక్స్ పేస్ట్లా చేసుకోండి. తర్వాత చూడండి, రైస్లో నేను శనగపప్పు వేసి ఉడికించుకున్నాను. అలా మీరు కూడా ఉడికించుకోండి, బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ మనం ఫ్రైలో వేసుకున్నది కాకుండానే, పోపులో వేసుకున్నది కాకుండా రైస్లో కూడా వేసుకోండి. వేసుకుని ఇలా బేషన్లోకి తీసుకున్న తర్వాత మనం పెట్టుకున్నటువంటి పోపుని, చింతపండు గుజ్జుని, ఈ ఆవు పిండిని వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోండి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి, ఒకవేళ మీకు సరిపోలేదు, మరీ డ్రైగా ఉంది అనుకుంటే. ఇలా కలుపుకున్నట్లయితే నాకైతే నేను తీసుకున్న చింతపండు గుజ్జు ఈ కేజీ రైస్కి కరెక్ట్గా సరిపోయిందండి. నిజంగా పులిహోర చాలా బాగుంది. గుడి దగ్గర తిన్న వాళ్ళందరూ కూడా నన్ను మెచ్చుకున్నారు బాగుందని చెప్పేసి. ఇలా ఈ క్యాన్లోకి తీసుకుని వెళ్ళాను. నాకు ఒక కేజీకి దీని దీని నిండా అయ్యింది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడగలుగుతారు. ఇలా చూడండి, మా స్వామివారి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాలు ఇవి. అనుకోకుండా స్వామివారు అనుగ్రహించి ఈరోజు నాకు నేను నైవేద్యం మాత్రమే తీసుకెళ్దామని వెళ్ళాను. అనుకోకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారి అభిషేకం, పూజ అన్నీ చేసుకోగలిగాను. ఆయన సంకల్పం లేనిదే ఏది కూడా జరగదండి. మనం అనుకున్నంత మాత్రాన ఏదీ జరగదు. భగవంతుని ఆశీర్వాదం మనపై ఎల్లవేళలా ఉండాలి. ఉంటేనే కానీ ఏమీ చేయలేం. జై శ్రీరామ్.